హలో ఎవ్రీవన్, బీరకాయలు హార్వెస్టింగ్ అయితే అయిపోయిందండి. బీరకాయలు కర్రీ చేస్తానని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తాను కదా. సో బీరకాయలు కర్రీ చేయటానికైతే నేనైతే సిద్ధమైపోయానండి. ఇంకెందుకు ఆలస్యం, బీరకాయ కర్రీ వీడియో చూద్దాం రండి. చూడండి, నేనైతే ఎంత జాగ్రత్తగా కోసుకుందాం, త్వరగా కోసుకుందాం అనుకున్నప్పటికీ కూడా కొన్ని బీరకాయలు అయితే ముదిరిపోయినాయండి. ఆ ముదిరిపోయిన వాటితోనూ నెక్స్ట్ ఆర్గానిక్గా పెంచుకున్నాం కాబట్టి కొన్ని పీల్స్ వేసుకుని మనం చట్నీ అయితే చేసుకోబోతున్నాం. సో ముందుగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నానండి. సో మా గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని కాస్త ఆయిల్ పోసుకుని 2 స్పూన్లు జీలకర్ర అయితే వేసుకున్నానండి. జీలకర్ర వేసుకుని జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని ఎగనిద్దామండి త్వరగా. మా పిల్లలైతే మాత్రం బీరకాయ కూర తినడానికి ఇష్టపడరండి. మీరు కూడా అంతేనా? మీలో ఎంతమంది కూర బీరకాయ కూర అంటే ఇష్టం ఉండదో కమెంట్ చేసి చెప్పండి. సో ఉల్లిపాయలు అయితే త్వరగా ఎగనిద్దామండి. నాకు మొక్కలంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఇష్టం అంటే ఇష్టం కాదండి, ప్రాణం అన్నమాట. నాకు ఎప్పుడైనా కాస్త నలతగా ఉన్నప్పుడు కానీ, కాస్తంత నీరసంగా నిస్సత్తువగా ఉన్నప్పుడు, మనసు ఏమని బాగోనప్పుడు కాస్తంత వెళ్ళి మొక్కల దగ్గరికి అలా కూర్చున్నానంటే చాలండి, ఇంకా మనసు హ్యాపీగా ఆ మొక్కలను చూడగానే మన ఓపిక వచ్చేస్తుంది అనమాట. బాగా ఎనర్జీగా అనిపిస్తుంది. చక్కగా వాటిని చూసి సంతోషంగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కమెంట్ చేసి చెప్పండి. బీరకాయ ముక్కలు అయితే వేసేసానండి. ఎన్ని బీరకాయ ముక్కలు వేసుకున్నా కూడా కర్రీ మాత్రం కాస్తే అవుతుందండి. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇట్లా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న బీరకాయలు చాలా మంచిది హెల్త్కి. అంటే జ్వరం వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా ఈజీగా డైజెస్ట్ అవ్వటానికి ఈ బీరకాయ కూరే మనకు పథ్యం కూరగా చెప్తారు కదా. అలా బీరకాయ కూర అయితే అందరికీ మంచిదన్నమాట. ఇంత పోషకాలు ఎక్కువ ఉంటాయి. సో సాల్ట్ అయితే వేసుకుందామండి. కాస్తంత సాల్ట్ వేసుకుని తిప్పి మూత పెట్టుకుందాం. ఎందుకంటే మనకి మగ్గాలి కదా, మొక్క మగ్గేలోపు మనం చట్నీ ఓ పక్క చట్నీ పెట్టేసుకుందామండి. ఆ బీరకాయ కూర మగ్గేలోపు నేను మిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఎండు మిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం అండి, ఎండు మిరపకాయలు కావాల్సిన వాళ్ళు ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు. లేదు కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. లేదు అచ్చంగా పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. నేనైతే మాత్రం మొత్తంగా ఎండు మిరపకాయలతోనే చేసుకుంటున్నాను అనమాట. కాస్తంత దోరగా ఎగనిచ్చేసి పక్కకు తీసేసుకుందామండి. పక్కకు తీసుకుని ఇప్పుడు ఆ బీరకాయ ముదిరిపోయిన బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాము. వేసుకుని ఏగనిద్దాం అనమాట.
మనం ఆర్గానిక్గా పెంచుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా వేస్ట్ చేసుకోకూడదండి. చక్కగా మనం ఇంట్లో పెంచుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది కాబట్టి మందులు ఏమి లేకుండా పెంచుకున్నవి మంచివి కాబట్టి జాగ్రత్తగా వాడుకుందాం. బీరకాయ అయితే ఒకసారి అలా తిప్పుకుంటున్నానండి, అడుగంటకోకుండా అలా తిప్పుకుంటున్నాను. ముక్కల్ని తిప్పుకుని మూత పెట్టేసుకుని కాస్తంత చింతపండు నీళ్ళేసి కడిగి నానబెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మనకి కావాలి. ఎన్ని అంటే టమాటాలు వేసినప్పటికీ కూడా చింతపండు కాస్తంత తగిలితేనే మనకి చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. అందుకనే మనం కాస్త చింతపండు వేసుకోవాలండి. ఇవైతే పీల్స్ అయితే ఏగిపోయాయి. సో ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుని టమాటా మగ్గేంత వరకు ఏగనిద్దామండి. ఇప్పుడు బీరకాయ అయితే అయిపోయింది. ఒక 2 స్పూన్లు అంటే 2 హాఫ్ హాఫ్ స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒక అంటే ఫుల్ స్పూన్ లెక్క అన్నమాట అది. కారం వేసుకొని కాస్తంత నీరు ఉంది కదా, ఆ నీరంతా మగ్గిపోవాలండి. బీరకాయలో నీరు ఉందంటే మాత్రం అస్సలు టేస్ట్ బాగోదు. అందుకని నీరంతా మగ్గిపోయేదాకా మనం చక్కగా ఏగనివ్వాలన్నమాట. కాస్తంత అలా టచ్ అయినట్టుగా ఏగినట్టుగా నీరంతా పోయి అడుగు కాస్త వేసుకుంటుంది అనే వరకు నీరు మగ్గనివ్వాలన్నమాట. ఆ నీరు అస్సలు కొంచెం కూడా నీరు ఉండకూడదు. కాస్తంత అంటే అడుగంటి అంటనట్టుగా ఉండేదాకా మనం కాస్త మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుని మగ్గనిచ్చి చూడండి అయిపోయింది. కొద్దిగా అడుగు టచ్ అయినట్టుగా ఉంది చూడండి, అదిగోండి కాస్త. అప్పుడు మనం అలా గట్టి పెట్టి అలా తిప్పేసుకుని కాస్తంత కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, చక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది మనకి. ఇట్లా నీరు లేకపోతేనే బీరకాయ కూర అనేది టేస్ట్ ఉంటుందండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొంచెం అన్ని కూరల్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మంచిది కాబట్టి కాస్తంత కొత్తిమీర వేసుకుని అలా తిప్పేసి కలిసేటట్టుగా తిప్పేసి ఇంకా మూత పెట్టేసుకుందామండి. ఇంకా నేను ఒక పక్క చట్నీ కూడా చేసుకుంటాను, ఎందుకంటే మా వారికి లేట్ అవ్వకూడదు కదా, అందుకనే ఇంకో పక్క చట్నీ కూడా చేసుకుందామండి. అయిపోయింది, ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఇంకా చట్నీ కోసం నేను ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. అంటే మనకి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు కావాలి. ఇవన్నీ వేసుకుని చట్నీ చేసుకుందామండి. బీరకాయ పీల్స్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. మా నాయనమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు, నాకు అది గుర్తొచ్చింది. ఇప్పుడు మనం ఆర్గానిక్గా పెంచుకున్నాం కాబట్టి మనకి చాలా మంచిది కాబట్టి అని చెప్పేసి నేను ఆ పీల్స్తో అండి మళ్ళీ ముదిరిపోయిన బీరకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసాను. వేసి చట్నీ చేస్తున్నాను అనమాట.
ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మీలో ఎంతమంది బీరకాయ పీల్స్తో చట్నీ చేస్తారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే బీరకాయ పీల్స్ చట్నీ అయితే చేశానండి. ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మన హెల్త్కి పీచు పదార్థం అనేది చాలా మంచిది కాబట్టి ఈ విధంగా నేనైతే ట్రై చేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కర్రీ అయితే అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా కొత్త వాళ్ళు నా వీడియో చూస్తూ ఉంటే కనుక please subscribe to Mom's special అండి. ఇంకా చట్నీలో నేనైతే పోపు వేయలేదండి. మీరు తాలింపు కావాల్సిన వాళ్ళు తాలింపు వేసుకోండి. నాకు టైం సరిపోక వేయలేదండి. ఈ ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కుని వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి వీడియోలు ఎన్నో పోస్ట్ చేస్తాను, తప్పకుండా అందరూ చూడండి.